Nandyal జిల్లా atmakurలో వీధి కుక్కలు భీభత్సం సృష్టించాయి. ఇంటి ఆవరణలో ఆడుకుంటున్న చిన్నారి అర్షియాపై ఒక్కసారిగా దాడి చేయడంతో పాప తీవ్రంగా గాయపడింది. కుక్కల దాడిలో చిన్నారి అర్షియా చెవి, దవడపై తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమించడంతో తల్లిదండ్రులు మెరుగైన చికిత్స కోసం పాపను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న ఎంపీ బైరెడ్డి శబరి పాప తల్లిదండ్రులకు వీడియో కాల్ చేసి పాప ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. చిన్నారి తల్లిదండ్రులను ఓదార్చి ధైర్యం చెప్పారు. పాపకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. మరోవైపు వీధి కుక్కల బెడద నుంచి తమను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
MP.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, ఎట్లా ఉంది పాప?
కొంచెం పండుకుంటుంది మేడం, అయినా సతాయిస్తుంది మేడం, రేడుతుంది.
అంతే కదా పాప, ఉంటది కదమ్మా. ఏమి బయట బయట పోయిందా?
లే మేడం, నేను కానీ ఉంటే మేడం, అయినా కానీ అది దొబ్బి ఇంకా పట్టింది. నేను దొబ్బినా కానీ ఇంకా ఆడికి గుంజేసింది అది.
చెప్పిన అధికారులతో మాట్లాడినాను, అదే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి అని చెప్పినాను. ధైర్యంగా ఉండండి, నాకు నంబర్ తీసుకోండి, ఏదైనా వచ్చినా కూడా నాకు ఫోన్ చేయండి.
సరే సరేలే మేడం,
సరేనా? ఏమున్నా నాకు కాల్.
సరే మేడం.
జాగ్రత్త.
MP.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, ఎట్లా ఉంది పాప?
కొంచెం పండుకుంటుంది మేడం, అయినా సతాయిస్తుంది మేడం, రేడుతుంది.
అంతే కదా పాప, ఉంటది కదమ్మా. ఏమి బయట బయట పోయిందా?
లే మేడం, నేను కానీ ఉంటే మేడం, అయినా కానీ అది దొబ్బి ఇంకా పట్టింది. నేను దొబ్బినా కానీ ఇంకా ఆడికి గుంజేసింది అది.
చెప్పిన అధికారులతో మాట్లాడినాను, అదే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి అని చెప్పినాను. ధైర్యంగా ఉండండి, నాకు నంబర్ తీసుకోండి, ఏదైనా వచ్చినా కూడా నాకు ఫోన్ చేయండి.
సరే సరేలే మేడం,
సరేనా? ఏమున్నా నాకు కాల్.
సరే మేడం.
జాగ్రత్త.
నంద్యాల జిల్లా atmakur పట్టణంలో మున్సిపాలిటీలో దాదాపు 24 వార్డులు ఉంటా ఉన్నాయి. ఈ 24 వార్డులలో కుక్కల బెడద నుంచి చిన్నారులు, ప్రజలు, మహిళలు, వయోవృద్ధులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ప్రతిరోజు కూడా కుక్క కాటుకు గురి కావడం, హాస్పిటల్లో వైద్యం సరిగ్గా అందక మెరుగైన వైద్యం కొరకు కర్నూలు ప్రైవేటు హాస్పిటల్కు ఈ విధంగా వెళ్ళి వైద్యం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కానీ మున్సిపల్ అధికారులు ప్రధానంగా కంటి తుడుపు చర్యగా అక్కడ ఆ కాలనీలో 5, ఆ కాలనీలో 10 అనే పద్ధతుల్లో పట్టి మేము కుక్కలు పట్టామన్న పద్ధతిలో చెప్తారు తప్ప ఆచరణలో నిర్మూలించేటువంటి పరిస్థితి లేదు. ప్రజలను కుక్కల బారి నుంచి కాపాడేటువంటి పరిస్థితిలో ఈ మున్సిపల్ అధికారులు లేరు. ప్రధానంగా మున్సిపల్ అధికారులు పట్టణ ప్రజలపైన ఏ విధమైన భారాలు వేసి మేము పీడించాలన్న దానిపైన చూపించేటువంటి శ్రద్ధ కుక్కల బారి నుంచి ప్రజలను కాపాడేటువంటి దాంట్లో మున్సిపల్ అధికారులు చూపేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి atmakur పట్టణంలో 24 వార్డులలో కుక్కల బారి నుంచి ప్రజలను కాపాడాలని, ప్రధానంగా ఈరోజు ఇస్లాంపేటలో దాదాపు 4-5 కుక్కలు చెవు లేకుంటే దౌడ తొడకు, కాలుకు ప్రతి ఒక్క చోట ఈరోజు నలుగురు ఐదుగురు దాకా కుక్క కాటుకు గురైనటువంటి పరిస్థితి ఉంటా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కళ్ళు తెరిచి వెంటనే స్పందించి పట్టణంలో కుక్కల బారి నుంచి ప్రజలను కాపాడాలని, కుక్కలను వెంటనే పట్టుకొని అటవీ ప్రాంతంలో వదలాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఏ రణధీర్, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి.